డ్రెస్సులు.
గర్ల్స్వి, బాయ్స్ కాదు అవి కాదు. నీవెక్కడున్నాయి? బాయ్స్ ఎక్కడున్నాయి? అవేనా?
కొన్ని రోజులు నన్ను ఇంత అయితే సరిపోతుంది.
అవునా, సరే.
టైం ఎంత అవుతుంది? 47.
ఇది చూడు, ఇది సైకిల్ పెద్దగా.
చాలా పెద్దగా అవుతుంది.
పోతాం. నాకు ఇవి సరిపోతాయి ఇప్పుడు.
అవి గర్ల్స్వి, గర్ల్స్వి.
ఇవి కలిసిపోయినా ఇంకా చూద్దాం. నాకు ఇవి సరిపోతాయి, ఇవి సరిపోతాయి.
ఇక్కడ రా, ఇట్లా రా. ఇటు సైడ్ రా.
సరే, ఇవి పెద్ద, ఇవి చిన్నది.
అవి చిన్న పాపవి, చిన్న పాపవి. అవి కూడా చిన్న పాపవి, గర్ల్స్వి.
ఇవి కూడా చిన్న పాపలు చూడు, ఏబిసిలు ఉన్నాయి.
<laughs> అవును.
ఏ ఇదేంటి?
R T I S T.
R T I S T.
<laughs> Come రా.
కదా.
సరే చాలులేరా, నీవు చూడు, నీవు చూడు.
చూస్తాం. పప్ప యాడున్నది? ఆ పక్క చూద్దాం. మరి నాకు సరిపోతాయి.
అవి గర్ల్స్వే, అవన్నీ గర్ల్స్వే, అన్నీ
ఇవి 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 ఇవి
అన్నీ అవన్నీ అవి కూడా.
ఇవి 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 ఇవి.
అవి కూడా. పప్పని అడుగు.
పాపా
నీ షర్ట్స్ ఆడ పైన ఉన్నాయి చూడు.
పాపా
ఏమండి ఆడ పైన?
చిన్న ఆడవి
అవి
ఆడవి.
అదో ఈ సైడ్.
ఇవే ఇవే
అమ్మాయిలవే అవి కూడా, గర్ల్స్వే.
ఇవి
అవి కూడా ప్యాంట్స్, అవి ప్యాంట్స్.
అవి కలిసిపోతా.
అద్ద పప్ప చూపిస్తున్నాడు చూడు.
నాకు ఇద్దామా?
అద్ద చూడు, సూపర్గా ఉంది కదా.
ఇవి నాకు చూపి వేసుకుంటా. సరిపోతుంది. కొంచెం లూజ్ అవుతుంది.
3 to 4 years. Okay, అంటనే సరిపోతుంది.
పాపా అది తీసే సార్ పెట్టేసి
ఇంకా కావాలా?
దా చూద్దాం.
ఇది కూడా బాగుంది.
ఇది బాగుంటుంది, నేను చూస్తా.
అదే
పెద్దగా ఉంటుంది ఇంకా.
చూద్దాం.
సరే ఇచ్చి
ఇగో
పాపా ఇచ్చుడు. పాపా పాపా చూడు ఎంత పైన
షర్ట్
సరిపోయిందా?
ఉందో.
సరిపోయింది.
పాపా ఓ పాపా ఎంత ఉందో చూడు.
సరిపోతుంది.
ఇగో బ్యాగీ ప్యాంట్.
ఇప్పుడు చెప్పు మళ్ళీ. అక్కడ పో,
9 4 1
అక్కడి నుంచి చెప్పాల,
9
1 దగ్గర నుంచి.
0 5 1 0 5
సరే
0 5 1 0 5 1.
దీంట్లో చూడు, దీంట్లో బాగుంది.
మా టేప్.
పెట్టే.
My rubber band.
సరిపోతుంది.
ఏమో చిన్నగా ఉన్నాయేమో కదా.
18 to 24.
నాలుగు ఉన్నాయి. సరిపోతాయి.
దీంట్లో పెద్ద సైజులు ఉంటే చూడు.
మా అబ్బాయి ప్యాంట్స్ ఇవి.
అబ్బాయిలవే.
చూద్దాం ఇంకొన్ని.
ఎక్కడ?
ఈడ
అదో అక్కడ. చూడు, బ్యాక్ సైడ్ చూడు.
ఇవేలే. దా
ఇంకా చిన్నవే అవి, అవి చిన్నవే.
మా తాత.
ఇద్దా ఇద్దా ఇద్దా, ఇవి సరిపోతాయి. ఇవి ఇవి నేను ఇస్తుండేవి సరిపోతాయి. అదితే అదో చూడు,
3 to 4 years, 18 to 24.
పొడవు ఉన్నాయి. నేను ఇస్తా, నేను ఇస్తా. బ్యాక్ సైడ్ ఉన్నాయి, నేను ఇస్తా. నీకు ఇవి సరిపోతాయి లేనా?
సరే అయితే
ఎక్కడ పోయినాడు?
దొంగ పెట్టుకోమని చూద్దాం రా.
పద.
దొంగ రాదా కనిపిస్తే కొట్టుకున్నట్టు.
ఒకసారి పప్పకు ఫోన్ చేయి. నేను తిన్నాను బాబా. తీసుకో.
తా తా.
సరేనా? ప్యాంట్ ఏర్పడిపోయింది.
నేను కొన్ని డ్రెస్సులు చూసా, కానీ మా పెద్దోడు బాగాలేదు అంటే సరే అని చూస్తూ ఉన్నా.
ఫైనల్గా షాపింగ్ మొత్తం అయిపోయింది. ఇంకా బిల్ కౌంటర్ దగ్గరకు వచ్చాం. వాళ్ళు చెప్తున్నారు ఆఫర్స్ అన్నీ. 3000 అయితే ఒక గిఫ్ట్ వస్తుంది, 5000 అయితే ఇంకో గిఫ్ట్ వస్తుంది, 10,000 చేస్తే ఇంకో గిఫ్ట్ అన్నట్టు. మాది ఎంత అయింది ఏంటి అన్నది చూసుకొని ఏ గిఫ్ట్ వస్తుందా అని చూస్తున్నాం. ఫైనల్గా మేము చేసిన బిల్కి ఒక ట్రాలీ అయితే ఇచ్చేసారు. మా హస్బెండ్ అయితే చూస్తున్నారు ఎలా ఉంది ఏంటి అని.
ఏమొచ్చింది?
షాపింగ్ కంప్లీట్ అయ్యాక మధ్యలో ఆగి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది. షాపింగ్ మొత్తం కంప్లీట్ అయ్యింది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. మా పెద్దోడైతే సమోసా తీసుకొని తినేస్తున్నాడు ఆకలేస్తుందని. మా చిన్నోడు మాత్రం ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు. ఇలా కంప్లీట్ అయిపోయింది మా షాపింగ్ మొత్తం. ఇంటికి వెళ్ళిపోయాం. బాయ్.